నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా చిచిచి అది అసలు నిర్ణయం కాదు, పరిపాలన చేతగాని వ్యక్తి, పరిపాలన మీద కనీసం ఆలోచన లేనటువంటి వ్యక్తి, ప్రజలకు ఉపయోగపడే ఆలోచన కూడా చేయలేనటువంటి వ్యక్తి ఐదు అని చెప్పి మాట్లాడారు. తీరా అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలనే పూర్తి స్థాయిలో సమర్థించుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారు. ఆయన ప్రభుత్వంలో తీసుకొచ్చిన సంస్కరణలు ఏవైతున్నాయో దాన్నే అమలు చేస్తాం ఐదు అని చెప్పి మీరు మాట్లాడటం ఈరోజు చూస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంత బాగా చేస్తే మీరు ఎందుకు దుష్ప్రచారం చేశారా అనిపిస్తుంది. ఉదాహరణకి సినిమా టికెట్ల ధర విషయాలు, ప్రభుత్వమే రేట్లు పెంచే అవకాశం ఉంటుంది, ప్రభుత్వం నార్మల్గా అమ్మే అవకాశం ప్రభుత్వం చేతిలో పరిధిలో తీసుకుంది. అది ఆనాడు వ్యతిరేకించారు. ఈరోజు మీరు కల్కికి అలాగే చేశారు, భారతీయుడికి అలాగే ఏవో రేట్లు పెంచే అవకాశం ఇవ్వనని చెప్పారు. అట్లా నార్మలైజ్డ్ అయిపోయింది. తర్వాత ఏది ఆయన స్కీమ్స్ కూడా ఇంచుమించుగా అలాగే అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. పింఛన్లు ఆరింటికే తెచ్చియటం, ఏ ఏ వ్యవస్థ ద్వారా అయినా కానీ, అంటే సచివాలయ వ్యవస్థ ద్వారా కానీ ఎలా ఎలా ఇచ్చినా ఆరింటికి ఇచ్చారు. ఆయన తీసుకొచ్చిన విధానమే. శాండ్ అనేది స్టాక్ పాయింట్లు ఆధార్ కార్డుకి ఇంతమంది ఇన్ని ఇన్ని టన్నులు ఇస్తామని ఆయన తీసుకొచ్చిన విధానమే, సేమ్ అదే అమలు చేస్తున్నారు. ఇంకా మీరు దేంట్లో కొత్తదనం అనేది చూపిస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. లేటెస్ట్గా ఈ మెడికల్ సీట్లు అనే అంశం తీసుకుందాం. జనరల్గా ప్రభుత్వం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏలూరు, విజయవాడ, మచిలీపట్నం, నంద్యాల ఇట్లా కొన్ని మెడికల్ కాలేజీలు ఆనాడు స్టార్ట్ అయినాయి. ఆనాడు రాజమండ్రి ఇట్లా స్టార్ట్ అయితే దాంట్లో యాభై పర్సెంట్ సీట్లు అనేది ప్రభుత్వమే అమ్ముకునేటట్టు, అంటే సెల్ఫ్ ఫైనాన్సింగ్ అనేది, అంటే మెడికల్ సీట్లలో పూర్తి స్థాయిలో మనకి నాణ్యమైన విద్యతో పాటు పూర్తి స్థాయిలో ఇవి ఆ కాలేజ్ డెవలప్మెంట్ కోసం ఇట్లా ఎవరికైనా కానీ ఉపయోగపడతాయి. అవి పూర్తి స్థాయిలో ఆ ప్రభుత్వాన్ని వైద్యం కానీ వైద్య కళాశాలలు కానీ ఇట్లా డెవలప్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్లా ఆనాడు యాభై శాతం సీట్లు మెడికల్ కాలేజ్లో సెల్ఫ్ ఫైనాన్సింగ్ సబ్జెక్ట్ పరంగా G O number one nought seven one nought eight ఇచ్చి యాభై శాతం సీట్లు ప్రభుత్వం అమ్మేటట్టు, మిగిలిన యాభై శాతం S C S C S T B C వీళ్ళకి ఏదైతే మనకి నీట్లో మంచి మార్కులు వచ్చి వాళ్ళకి ఈ టైంకి చూసింది. దీన్ని ఆనాడు లోకేష్ గారు వ్యతిరేకించారు పాదయాత్రలో భాగంగా. రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే సెల్ఫ్ సైన్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అనేది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నూట ఏడు నూట ఎనిమిది జీవో ఇచ్చారో అది రద్దు చేసి పూర్తి స్థాయిలో మొత్తం పేద విద్యార్థులకే మేము మెడికల్ సీట్లు అనేవి కేటాయించడం జరిగిందని చెప్పి ఆనాడు లోకేష్ గారు తన పాదయాత్రలు చెప్పారు. సైమంటేనియస్లీ పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు మూడు సందర్భాల్లో ప్రభుత్వం సెల్ఫ్ ఫైనాన్స్ దాని ప్రకారం మెడికల్ సీట్లు అమ్ముకోవడం బాధాకరమైన విషయం. ఇటువంటి నిజంగా మా ప్రభుత్వం వస్తే మేము రద్దు చేస్తాం, అసలు పూర్తి స్థాయిలో పేద విద్యార్థులకు మేము ఇస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం జరిగింది. నిన్న దీనిపైన హైకోర్టులో విచారణ జరుగుతుంటే ప్రభుత్వం వారు మేము సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ ఏదైతే one nought seven one nought eight మేము ఆ జీవోని అలాగే అమలు చేస్తాం, యాభై శాతం సీట్లు ప్రభుత్వం అమ్మిద్ది, మిగిలిన యాభై శాతం పేద విద్యార్థులకు కేటాయిస్తాం అన్నారు. దీనిపైన ఈ పేరెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఒక ఆయన ఉన్నాడు, ఆయన నిన్న స్పందించాడు. అసలు పాదయాత్రలో మీరు ఇచ్చిన హామీలు ఏంటి, లేకపోతే ప్ర కూటమి ప్రభుత్వం ఆనాడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏంటి, పేద విద్యార్థుల నీటిలో మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి వాళ్ళకి మార్కుల పరంగా మేము సీట్లు కేటాయిస్తామని చెప్పారు. ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అమలు చేసినటువంటి జీవోనే మళ్ళీ మీరు అలాగే అమలు చేస్తామంటాం బాధాకరమైన విషయం. అన్నిటికంటే ముఖ్య ముఖ్యమైన విషయం ఏంటంటే మన ప్రభుత్వం ఆనాడు ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చింది కొత్త, పదిహేడు సొంతంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్మించింది, మిగిలిన వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్ నిర్మించింది, అంటే వాళ్ళ ఫండ్స్ తోటి. సొంతంగా పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్ర ప్రభుత్వాన్ని, అవి దాదాపుగా అన్ని పూర్తవనొచ్చినాయి. మెడికల్ కాలేజ్ జిల్లా కోర్టు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రభుత్వ ఘనత అది నిజం చెప్పాలంటే వాస్తవంగా.